ఒకప్పుడు అడవి తల్లిని నమ్ముకొని బతికిన గిరిజనులు వేటే వృత్తిగా జీవించేవాళ్లు. పచ్చదనం తగ్గిన తర్వాత మైదాన ప్రాంతాల్లోకి వలస వచ్చారు. అక్కడ సరైన జీవనోపాధి లేక సంచార జీవితం గడుపుతూ దుర్భర పేదరికం అనుభవిస్తున్నారు. లోకం పోకడ తెలియని ఆదివాసీలను ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఫలితంగా పురాతన జాతి అంతరించే ప్రమాదంలో పడింది.
చెంచులు ప్రపంచంలో వేగంగా అంతరిస్తున్న ఆదిమ జాతుల్లో ఒకరు. అడవుల్లో ఉంటూ జంతువులను వేటాడడం, పళ్ళు, తేనె వంటివి సేకరించడం, వాటితోనే కడుపు నింపుకోవడం వీరి దినచర్య. ఒకప్పుడు నల్లమల్ల అడవులు, కృష్ణానదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే ఈ జాతి కాలక్రమంలో వేరువేరు ప్రాంతాలకు వలసపోయారు. ప్రస్తుతం నల్గొండ జిల్లాలోని చందంపేట, గుండ్లపల్లి, పెదవూర, మహబూబ్నగర్ జిల్లాలోని అచ్చంపేట, కొల్హాపూర్, కోడేరు, పెద్దకొత్తపల్లి, అమ్రాబాద్, లింగాల, బల్మూరు, రంగారెడ్డి జిల్లాలోని పులకచర్ల, దోమ, గండ్రేడు, పూడూరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. చెంచుల నివాసమైన అటవీ ప్రాంత విస్తీర్ణం రోజురోజుకు తగ్గిపోతోంది. ప్రభుత్వం కూడా నల్లమల్ల అడవులను అభయారణ్యంగా ప్రకటించడం వల్ల అడవి తల్లి ఒడి నుంచి బయటకు రావాల్సి వచ్చింది. సంచార జీవితం గడుపుతూ తాత్కాలిక నివాసాల్లో బతుకుబండి వెళ్లదీస్తున్నారు. ఒకప్పుడు అడవి తల్లి ఒడిలో హాయిగా బతికిన వీళ్లంతా ప్రస్తుతం దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారు. చెంచుల్లోని మగవాళ్లు నాటుసారా, ఇప్పసారాకు అలవాటు పడి 30 నుంచి 45 ఏళ్ల వయసుకే ప్రాణాలు కోల్పోతున్నారు. ఫలితంగా వేల మంది మహిళలు, పిల్లలు అనాథలవుతున్నారు. ఒకప్పుడు 25,000 మంది ఉండే వీరి జనాభా రోజురోజుకు తగ్గిపోతోంది.
బాగా తాగుతారు, చిన్న ఏజ్లో తాగుతారు. తాగడం వలన ఇట్లా నీరసాలు అయిపోవడం, ఆహారం తినకుండా ఉండకం, నీరసం అయ్యి ఇట్లా చనిపోవడం జరుగుతుంది. తక్కువ ఉండరు, చనిపోయి చనిపోయి మా వాళ్ళే తక్కువ అయిపోయారు.
పిల్లల్ని ఇడిస్తే మేము ఉండలేము కాబట్టి ఆ పిల్లలను చదివించలేకపోతాము. మాకు తినలేక తిండికి లేక ఎంతో మేము బాధపడకంలో కూడా మేము చదివించలేము. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే మరి ఇంకో రోజు ఇంకొక ఊళ్ళో కూడా పోయి ఇట్లా జీవనం గడుపుకునే స్థితిలో ఉన్నాం అన్నట్టు అప్పుడు.
ఇక్కడ మా గూడాలలో స్కూళ్ళు ఉన్నాయి కానీ టీచర్స్ లేరు సార్. ఆ స్కూల్కు తగిన వనరులు, కావాల్సిన అవసరాలు ఏం తీరట్లేదు సార్. అన్నీ ఇట్లా మూతబడి ఉండడం వల్ల మా పిల్లలు ఇట్లా స్కూల్కు హాస్టళ్ళకు పంపించక ఇంటికాడనే ఉంచుకోవడం వల్ల చదువులో చాలా వెనుకబడిపోతున్నారు సార్. చదువు అందుబాటులో లేదు మాకు.
ఇంకా హాస్పిటల్ దగ్గర లేక ఇప్పుడు దేవరకొండ పోవాలంటే 30 కిలోమీటర్లు దూరం పోవాలి. ఇప్పుడు హెల్త్ క్యాంపు మాకు పెట్టాలి సార్. హెల్త్ క్యాంప్ పెట్టి మా గూడెంలో మా గూడాలలో హెల్త్ క్యాంప్ పెట్టి మాకు ఆరోగ్యంగా ఉంటట్టు, ఈ తీపి జబ్బులు రాకుండా సార్ మాకు మంచి మందులు వాడి మేము మంచిగా మంచిగా ఉండాలి.
సంచార జీవితం చెంచులకు ప్రభుత్వ పథకాలు అందనివ్వకుండా చేస్తోంది. వీరికి ఆధార్, రేషన్ కార్డులు, పింఛన్లు, ఉపాధి హామీ పథకాల్లో చోటు దక్కడం లేదు. ఈ జాతిలోని ఆడపిల్లలు చదువుకు దూరంగా ఉంటారు. వీరి కోసం గిరిజన ఆశ్రమ పాఠశాలలున్నా పంపేందుకు పెద్దలు ఒప్పుకోరు. 12, 13 ఏళ్లు రాగానే ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేసి అత్తవారింటికి పంపించేస్తారు. చెంచుల పరిస్థితి గమనించిన ప్రభుత్వం కొన్ని చోట్ల వ్యవసాయ భూములు పంపిణీ చేసింది. వీరి అమాయకత్వం, నిరక్షరాస్యత వల్ల వీటిని కొందరు పెద్దలు ఆక్రమించుకున్నారు. పదో పరకో ఎర చూపించి భూములు స్వాధీనం చేసుకున్నారు. నల్గొండ జిల్లా చందంపేట మండలంలో వీరికి ఇచ్చిన భూములన్నీ ఇతరుల చేతుల్లోనే ఉన్నాయి.
ఇప్పుడు మా పేర్ల మీద కొన్ని పట్టాలు ఉన్నాయి. మా తల్లిదండ్రులకు అప్పుడు పట్టా బుక్కులు అనేది తెలియదు, సర్వే నెంబర్లు అనేది కూడా తెలియదు. కానీ మాకు పోతానికి మా కాడ వాళ్ళ కాడ ఏమో ధనబలం ఉంది, మా కాడ ఏమో ఆర్థికంగా డబ్బు. మా దాదాపు 40 ఎకరాలు ఉంటాయి సార్ కంబాలపల్లి. వాళ్ళు ఖాళీ చేయమంటే మాకు పట్టాలు ఉన్నాయని, మాకు పట్టాలు ఉన్నాయి, మీరు ఎప్పుడో అమ్ముకుని పోయారు, మేము ఎట్టిస్తామని అని చెప్తారు. కానీ అది ఎస్టీ యాక్ట్ కింద మాత్రం అది భూములు కొనొద్దు, అమ్మొద్దు సార్. ఎస్టీ యాక్ట్ కింద అసలు ఈ భూములు అమ్మేది కొనేది అనేది వాళ్ళందరికీ తెలుసు.
వేగంగా అంతరించిపోతున్న చెంచులను కాపాడేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టాలని సామాజిక వేత్తలు కోరుతున్నారు. భూముల పంపిణీ, సంక్షేమ పథకాల అమలు, వీళ్లుండే చోట పాఠశాలల ఏర్పాటు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. లేకుంటే క్రమంగా వీరి జాతి అంతరించిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.